ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల 29వ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులు అయి ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల జనవరి నెల 29వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, మరి ఈ రోజున వ్యయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా కూడా మీ ఆరోగ్య విషయంలో కానీ ఆర్థిక విషయాల్లో కానీ ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ముఖ్యంగా ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఖర్చుల్ని మీరు అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఖర్చుల్ని జాగ్రత్తగా పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఖర్చుల విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఎందుకంటే ఈ రోజున ఖర్చులు బాగా పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఖర్చులు బాగా మీకు పెరిగిపోయి ఖచ్చితంగా మీకు ఒక రకమైన మానసికమైన ఆందోళన, మానసికమైన ఇబ్బంది, మానసికమైన వేదన కలిగించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల సాధ్యమైనంత వరకు మీరు ఖర్చుల్ని ఎంత జాగ్రత్తగా ఉంటే, ఖర్చుల విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆర్థిక విషయాల్లో కూడా మీరు ఈ రోజున జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆర్థిక సంబంధమైన విషయాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆర్థిక పరంగా మీరు ఏదైనా ఆర్థిక లావాదేవీలు చేసినప్పుడు కానీ, లేకపోతే ఇచ్చిపుచ్చుకునేటప్పుడు కానీ, ఏదైనా క్రయ విక్రయాలప్పుడు కానీ, లేకపోతే ఏదైనా సరే డబ్బుకు సంబంధించిన ఎలాంటి విషయాల్లో అయినా సరే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆరోగ్యపరంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకండి. ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా మీరు ఖచ్చితంగా మరి వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవడం అనేది తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీకు అవమానాలు కూడా బాగా ఎదురవ్వడానికి అవకాశం ఉంటుంది. బంధువుల నుంచి కానీ, మిత్రుల నుంచి కానీ, ఇతరుల నుంచి కానీ ఖచ్చితంగా మీరు అవమానాలు పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీరు ఏదైనా తప్పు చేసినా చేయకపోయినా సరే మీరు టార్గెట్ అయిపోతారు, ఇతరులకి టార్గెట్ అయిపోతారు. టార్గెట్ అయిపోయి వాళ్ళు ఏదో విధంగా మిమ్మల్ని టార్గెట్ చేసి ఏదో విధంగా మిమ్మల్ని నిందించాలని, ఏదో విధంగా మిమ్మల్ని అవమానించాలని, ఏదో విధంగా మిమ్మల్ని బాధ పెట్టాలని చేసే ప్రయత్నాలన్నీ కూడా వాళ్ళకి సత్ఫలితాలను ఇస్తాయి. అందువల్ల మీకు మాత్రం అవమానాలు, నిందలు మిగులుతాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఎవరితో మాట్లాడేటప్పుడైనా మీరు మౌనంగా ఉండిపోండి, మౌనాన్ని వహించండి. ఎందుకంటే ఖచ్చితంగా ఈ రోజున బంధువులు మీతో కావాలని గొడవలు పెట్టుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. గొడవలు పెట్టుకుంటారు, మిమ్మల్ని ఏదో విధంగా టార్గెట్ చేస్తారు, ఏదో విధంగా టార్గెట్ చేసి మిమ్మల్ని విలీనం చేసేస్తారు. అందువల్ల వాళ్ళతో ఎంత సౌమ్యంగా మాట్లాడితే అంత మంచిది, ఎంత ఓర్పుతో మాట్లాడితే అంత మంచిది, ఎంత సహనంతో మాట్లాడితే అంత మంచిది, ఎంత సమయం పాటించి మాట్లాడితే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు చేస్తున్న కార్యక్రమాల్లో కూడా చిన్న చిన్న ఇబ్బందులు కానీ, ఆటంకాలు కానీ, సమస్యలు వస్తాయి. ఈ ఆటంకాలు కానీ, సమస్యలు కానీ, ఇబ్బందులు కానీ రావటం వల్ల మీరు చేయాల్సిన టైంకి మీరు మీ పనులు పూర్తి చేయలేరు, మీరు చేయాల్సిన టైంకి మీరు పనులు ఇవ్వలేరు. దానివల్ల ఒత్తిడి పెరిగిపోతుంది, మానసికమైన వేదన పెరిగిపోతుంది, మానసికమైన ఆందోళన పెరిగిపోతుంది. దానివల్ల ఒక రకమైన వైరాగ్య భావన వస్తుంది. ఏంటి మనం ఇంత కష్టపడుతున్నా కూడా మనకి సరైన ఫలితాలు రావట్లేదు, ఇంత కష్టపడుతున్నా కూడా మనకి సంపూర్ణమైన విజయాలు రావట్లేదని ఒక రకమైన మానసికమైన ఆందోళన మీకు పెరిగిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. దాంతో ఏంటంటే మీరు కొంచెం శారీరకంగా మానసికంగా కూడా అలసిపోవడానికి, శారీరకంగా మానసికంగా ఆందోళన చెందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీకు పనులు ఉన్నప్పటికీ కూడా, పనులు చేద్దామని ఉన్నప్పటికీ కూడా మనస్సు మనస్కరించదు, పని చేయబుద్ధి కాదు. చేయబుద్ధి కాకుండా ఎప్పుడు ఉండే పనే కదా, ఏ పని చేసినా కూడా మనకి సరైన ఫలితాలు రావటం లేదు కదా అని ఒక రకమైన వైరాగ్య భావన వచ్చేసి దాన్ని పక్కన పెట్టేయటం, సోమరితనం బాగా పెరిగిపోవటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళు ఈ రోజున అన్ని విషయాల్లో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అటు కుటుంబ పరంగా కానీ, సమాజ పరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఇలాగా అన్ని విషయాల్లో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆదాయానికి మించిన ఖర్చులు మిమ్మల్ని వేధించడానికి అవకాశం ఉంది. ఆదాయం తక్కువ ఉంటుంది, ఖర్చులు బాగా పెరుగుతాయి. అలాగే మీరు గౌరవం తక్కువ ఉంటుంది, అవమానాలు ఎక్కువ ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి కుంభరాశి వాళ్ళు కొంచెం ఈ రోజున జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా ఈ రోజున కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చదువు మీదే దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీదే మీరు కాన్సన్ట్రేషన్ పెట్టాలి తప్పించి ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ కాన్సన్ట్రేషన్ ఉండకూడదు. ఇతర వ్యాపకాల మీద కనుక మీరు పెడితే కనుక ఖచ్చితంగా మీరు ఇబ్బందుల పాలవుతారు, కష్టాలను ఎదుర్కొంటారు, మీ చదువులో ఆశించిన ఫలితాలను మీరు పొందలేరన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున చదువు మీద స్త్రీలకు కూడా ఖచ్చితంగా కూడా ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, సామాజిక పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, అలాగా అన్ని విషయాల్లో కూడా మీరు అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఖర్చుల్ని జాగ్రత్తగా అదుపు చేసుకోవాలి, ఖర్చుల్ని కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ ఆదాయానికి తగ్గట్టునే ఖర్చు పెట్టాలి తప్పించి ఇతరత్రా మీరు ఎక్కువ ఖర్చు పెట్టే పరిస్థితులు వస్తే దాన్ని కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులకి మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. దానివల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.